నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తిరుమల లడ్డు వివాదం నేపథ్యంలో కొత్తగూడెం గణేష్ టెంపుల్ నుండి భారీ నిరసన ప్రదర్శన. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు కలిసి మంత్రి శ్రీనివాస్ రెడ్డిపై కక్ష సాధిస్తున్నారు. వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంటిపై జరిగిన ఈడీ దాడులపై స్పందించిన భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. మునిపల్లి మండల్ బుదేరా చౌరస్తా నేషనల్ ముంబై హైవేపై జరిగిన రోడ్డు యాక్సిడెంట్లో వ్యక్తి దుర్మరణం. సింగూరు ప్రాజెక్టులోకి వరద నీరు. నారింజావాగులో మృతదేహం లభ్యం. ప్రాయచిత్త పరిహారార్థం మహాశాంతి హోమం మొదలుపెట్టిన ఎంపీ కలిశెట్టి. ఎన్నికల్లో అబద్ధ వాగ్దానాలు చేసి ఏపీ సీఎం చంద్రబాబు ఇచ్చిన మాట తప్పారు. మాజీ ఎమ్మెల్యే వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కైలే అనిల్ కుమార్. చక్రాయపేటలో ఆరేళ్ల బాలికపై అత్యాచార యత్నం. తెలంగాణ ఉద్యమకారులను కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుంది. డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ. తిరుమల లడ్డు వివాదం దూకుడు పెంచిన సిట్. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదమైన లడ్డూ తయారీలో అపచారం జరిగిన నేపథ్యంలో సనాతన హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం గణేష్ టెంపుల్ నుండి విద్యానగర్ కాలనీలోని వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు భారీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ నిరసన ప్రదర్శనలో బీజేపీ నాయకులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, పురోహితులు భారీగా పాల్గొన్నారు. అలాగే పవిత్రమైన లడ్డూ ప్రసాదంను అపవిత్రం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేశారు.
తమ్ముళ్లకు చెల్లెళ్లకు నా యొక్క నమస్కారాలు. ఈ రోజున ఈ కార్యక్రమంలో హాజరై హిందువులారా, షాపుల్లో ఉన్న హిందువులందరూ కూడా మీ
సకల జీవరాశులకి సహకరిస్తూ జీవించండి అని చెప్తుంటే ఈ రోజున మనల్లో నుంచి వచ్చినటువంటి ఒక పాలకులు అధర్మ వర్తకులై, ధర్మ నిరసన పరులై, ధర్మం అంటే కనీసం ఏమాత్రం కూడా లక్ష్యం లేకుండా హిందూ ధర్మాన్ని ప్రతి నిమిషం అవమానపరుస్తూ ప్రతి వస్తువులో కల్తీ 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 కల్తీ. దీపారాధన చేద్దామంటే నూనెలో కల్తీ, భగవంతుడికి ప్రసాదం చేద్దామంటే ఆ పరమ పవిత్రమైనటువంటి యొక్క పరమాత్మ వెంకటేశ్వరుడికి సమర్పించేటువంటి యొక్క ఆ లడ్డూలో కలిపేటువంటి యొక్క నెయ్యిలో కల్తీ, కింద నుంచి పైదాకా వెళ్ళిపోయింది కల్తీ. ప్రతి వస్తువులో కల్తీ, తినే ఆహారంలో కల్తీ, చంటి బిడ్డలకు పట్టే పాలలో కల్తీ.
ఎలా జీవనం చేయాలి? పీల్చే గాలిలో కూడా కల్తీనే, కలుషితమే. ఇటువంటి యొక్క స్థితిలో మనందరం సంఘటితమై పోరాటం చెయ్యకపోతే, మన ధర్మాన్ని మనం ఎలా కాపాడుకోకపోతే ఏ విధంగా మనం జీవిస్తాం? ఇది ఎవరికి వారు ఆత్మ విమర్శ చేసుకోవాల్సినటువంటి యొక్క మహా సమయం. కాబట్టి మన సనాతన ధర్మంలో యావత్ మంది ప్రజలు ఇది మాకెందుకులే, ఇది మాకు సంబంధించింది కాదులే, మేమైతే జీవనం చేస్తూనే ఉన్నాం కదా, మనుషులమే పుట్టాం కదా, మా అవసరాలు వెళ్ళిపోతున్నాయి కదా అని ఏమాత్రము భావించకండి. కులమలా కులమతాలకు అతీతంగా పోరాడవలసినటువంటి యొక్క శుభ సమయం ఆసన్నమైంది. మీ అందరూ ఏకీకృతం కాండి. ముందర మనం మానవులం, ఆ విషయం మర్చిపోకండి. ఎందువల్ల మానవుడికి ఉండవలసింది ఏంటి? శ్రేయోభిలాష. సమస్త ప్రపంచము కూడా చక్కగా ఆనందంగా సుఖజీవనం చెయ్యాలి అనేటువంటి ఒక అభిలాష. అదే సనాతన ధర్మం మనకు బోధించింది. ఆ ధర్మానికి విఘాతం కలుగుతూ ఉంటే నాకెందుకులే అని నిరపేక్షగా ఉన్నవాడు బ్రతికి ఉన్నవాడు కాదు, చచ్చిన వాడితో సమానం. మరి మీ అందరూ చచ్చిన వాళ్ళగా ఉంటారా? బ్రతుకుండి మేము ప్రాణశక్తితో ఉన్న చైతన్యంతో ఉన్న వాళ్ళమని పోరాడతారా? మీకు మీరు నిర్ణయించుకోండి. ఎందువల్లంటే ఇటువంటి యొక్క సమయంలో మేము చేసేటువంటి యొక్క మహాపోరాట మహాయజ్ఞం ధర్మయుతమైంది కాబట్టి భగవంతుడు మాకు సహకరిస్తున్నాడు, మాకు చల్లటి వాతావరణాన్ని ఏర్పాటు చేశాడు, మాపై పుష్పవర్షాన్ని కురిపిస్తున్నాడు. మరి కాబట్టి ఇటువంటి యొక్క ధర్మంగా నడిచేటువంటి యొక్క మహావ్యక్తులందరూ కూడా ఏకీకృతమై ఇంకా ఈ సంఘం, ఈ జనము ఒక మహాసంద్రంలా కదిలి ఈ యొక్క మన ధర్మాన్ని కాపాడుకోవటానికి ధర్మనిరతితో కంకణబద్ధులై ఈ మహాపోరాట కమిటీలో నిలబడి అందరూ కూడా మాట్లాడి ధర్మం గురించి మంచి విషయాలు చెప్పి మరి ప్రజల్ని చైతన్య చైతన్యవంతుల్ని చేసి మనపై జరిగేటువంటి యొక్క విషయాలు అన్నీ ఇన్ని కాదు, మనం మాట్లాడుకుందాం. ఇవాళ వివాహ వ్యవస్థలో కూడా ఎన్నో బాధలు కలుగుతున్నాయి, ఎంతో మంది తండ్రి తండ్రులకు వేదనలు కలుగుతున్నాయి. ఒక్క విషయం కాదు, చెప్పాలంటే కోకొల్లలు ఇవన్నీ అందరూ పడుతున్నవే. కానీ ఎవరికి ఆత్మజ్ఞానం కలగటం లేదు, మనిషిలో మార్పు రావటం లేదు, నిర్లిప్తతగా జీవిస్తున్నాడు. చచ్చిన వాడు బ్రతికి శవమై మంచం మీద ఉన్నాడు. మంచం మీద ఉన్న వాడిని లేపండి, చైతన్యవంతుణ్ణి చేయండి, ఊపిరి ఊదండి గుండెలో, ధర్మం కోసం పోరాడేట్టు చేయవలసిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ పాండురంగాచార్యులు గారిని, రంగాకరణి గారిని మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాను.
బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు కలిసి మంత్రి శ్రీనివాస్ రెడ్డిపై కక్ష సాధిస్తున్నారని వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ అన్నారు. బీజేపీ ఆదేశాలతోనే ఈడీ శ్రీనివాస్ రెడ్డికి చెందిన బంధువులు వ్యాపారాలపై పదహారు చోట్ల దాడులు నిర్వహించారని ఆరోపించారు. శ్రీనివాస్ రెడ్డికి ప్రజా మద్దతు లేకుండా చేయాలని బీజేపీ కుట్ర చేస్తుందన్నారు. భవిష్యత్తులో కూడా బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావని తెలిపారు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంటిపై జరిగిన ఈడీ దాడులపై భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు స్పందించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ బీజేపీ పార్టీల లోపాయికారి ఒప్పందంలో భాగంగానే రాష్ట్రంలో ఈడీ దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటిపై జరిగిన ఈడీ రైడ్స్ ఈ కుట్రలో భాగమేనన్నారు. రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి తొంభై ఆరు శాతం ప్రతిపక్షాల మీదనే దాడులు జరుగుతున్నాయని గుర్తు చేశారు. రాజకీయ లబ్ధి పొందడానికి ప్రతిపక్ష పార్టీల నేతలపై బీజేపీ అక్రమ కేసులు బనాయిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ అక్రమ కేసులను మేం రాజ్యాంగబద్ధంగా ఎదుర్కొంటామని స్పష్టం చేశారు. మునిపల్లి మండల్ బుదేరా చౌరస్తా ముంబై జాతీయ రహదారి అరవై ఐదు నెంబర్ గల రోడ్డుపైన జరిగిన ప్రమాదంలో ఓ వ్యక్తి దుర్మరణం చెందాడు. అతివేగంగా బైక్ పై హైదరాబాద్ వైపు నుండి జహీరాబాద్ వెళ్తున్న బైక్ వ్యక్తికి ఢీకొట్టగా మృతి చెందాడు. ఈ ఘటనపై మృతుడి భార్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. వర్షాలు కురుస్తున్నందున సింగూరుకు వరద నీరు చేరుతుందని ఇరిగేషన్ ఏఈ మహిపాల్ రెడ్డి ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. ఉదయం ఆరు గంటల వరకు పదహారు పాయింట్ నూట తొంభై నాలుగు క్యూసెక్ నీరు సింగూరు ప్రాజెక్టులోకి చేరినట్టుగా తెలిపారు. పదిహేడు పాయింట్ రెండు వందల ముప్పై ఆరు క్యూసెక్ల నీటిని ప్రాజెక్టు నుంచి కింది భాగానికి వదిలినట్లు పేర్కొన్నారు. ప్రాజెక్టులో ఇరవై తొమ్మిది వేల ఆరు వేల డెబ్బై ఎనిమిది టీఎంసీలకు గాను ఇరవై తొమ్మిది లక్షల తొంభై రెండు వేల పదిహేడు టీఎంసీలకు నీరు ఉందని వివరించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Zaheerabad మండలం బుచ్చినెల్లి వద్ద బుధవారం నారింజ వాగులో గల్లంతైన షాకీర్ మృతదేహం లభ్యమైంది. వాగు పరివాహకంలోని ముళ్ల పొదల్లో తేలిన మృతదేహం కనిపించిందని స్థానికులు ఫిర్యాదు చేసినట్లు జహీరాబాద్ సిఐ శివలింగం పేర్కొన్నారు. దీంతో శవాన్ని జహీరాబాద్ ఏరియా ఆసుపత్రికి మార్చురికి తరలించినట్లు తెలిపారు. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి జరిగిన అపచారమునకు ప్రాయశ్చిత్తంగా ఏకాదశి శనివారం ఉదయం విజయనగరం జిల్లా రామతీర్థం దేవాలయం కళ్యాణ మండపం ప్రాంగణంలో మహాశాంతి హోమాన్ని విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు ప్రారంభించారు.
ఓం భగవద్దేవత కర్మణి తిరుమల క్షేత్రే తిరుమల శ్రీ శ్రీనివాస స్వామినః వచనాదే జ్ఞాతాజ్ఞాతదోష నివారణార్థం సర్వవస్తుదోష నివారణ నివారణార్థం తిరుమల శ్రీ శ్రీనివాస స్వామినః సర్వదోష ప్రాయశ్చిత్తార్థం మహాసాత్వహోమాఖ్యకర్మణేవ పుణ్యాహం బ్రువంతో బ్రువంతు. పుణ్యాహం బ్రువంతో బ్రువంతు.
ఎన్నికల్లో అబద్ధ వాగ్దానాలు చేసి ఏపీ సీఎం చంద్రబాబు ఇచ్చిన మాట తప్పారని మాజీ ఎమ్మెల్యే వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కైలే అనిల్ కుమార్ అన్నారు. పామర్రులోని వైసీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఆశలు పెట్టి ఓట్లు వేయించుకుని ప్రజలను మోసం చేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని విమర్శించారు. పామర్రు నియోజకవర్గంలో జరిగే అవినీతికి చంద్రబాబుకు బ్రాండ్ అంబాసిడర్ అని ఆరోపించారు. పామర్రు నియోజకవర్గంలో ఈ మధ్య జరిగిన బదిలీలు అవినీతిమయంగా జరిగాయని మండిపడ్డారు. ఇదే రకమైన అవినీతి పరిపాలన కొనసాగితే కొద్ది రోజుల్లో ప్రభుత్వాన్ని నిలదీస్తామన్నారు.
నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి. ఆ గణేష్ లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఎందుకు అటువంటి మీ ఊర్లో ఎవరో సత్యనారాయణ సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళమంటాడు. అంటే ఏంటో ఇది ఈ పరిపాలన నాకు అర్థం కావట్లా. ఇరవై తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యే గారు ఇప్పుడు నాకు మాకు కొంచెం వేరే అనుమానాలు వస్తూ ఉన్నాయి. కానీ మీరు డైనమిక్గా పనిచేయండి పామర్ని. నేను ఐదు సంవత్సరాలు పనిచేశాను. ఒకవేళ నేను చేయలేని పనులుంటే మీరు చేయండి. ఒకవేళ నేను చేయకపోతే నాకు ఆ శిక్ష ఆల్రెడీ పడిపోయింది. ఇప్పుడు నాకు ఆల్రెడీ నేను రోడ్డు వేయలేదు. ఓకే, రోడ్డు వేయలేదు కాబట్టి పోనీ నన్ను ప్రజలు పక్కన పెట్టారనుకుందాం. మీరు ఆ రోడ్డు వేయండి. సత్యనారాయణ వేస్తాడా, గణేష్ వేస్తాడా, శివరామ వేస్తాడా, ఇంకెవరో పౌడి ముక్కలు ఇంకెవరో ఉన్నారు, చిన్నబాబు వేస్తాడా, పెదబాబు వేస్తాడా? ఈ పెదబాబులు చిన్నబాబులు పరిపాలన ఏంటో ఒకసారి ఈ పామర్లో నాకేం అర్థం కావట్లేదు. దయచేసి గౌరవ ఎమ్మెల్యే గారిని మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను, మీరు కూడా ఒక ఇండివిజువల్గా పరిపాలించండి. ఒక ఇండివిజువల్గా ఈ పామరు నియోజకవర్గంలో వచ్చినటువంటి సమస్యల్ని మీరందరూ మీరు మీరు పరిష్కరిస్తే మీ ఓట్లేసిన ప్రజలందరూ పామరు నియోజకవర్గ ప్రజలుగా మేము కూడా చాలా సంతోషిస్తాం. ప్రతిపక్ష పార్టీ నుంచి కూడా మీకు మంచి మద్దతుని మీ పరిపాలన చేయడం కోసం మంచి మద్దతు మేమందరం కూడా తెలియజేసి మీరు చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి మేము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా.
చక్రాయపేట మండలంలోని ఓ గ్రామంలో ఆరేళ్ల బాలికపై యువకుడు శివాజీ అనే వ్యక్తి అత్యాచార యత్నం చేసినట్టు శనివారం బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాలికకి చాక్లెట్ ఆశ చూపి అత్యాచారం చేయబోగా తల్లిదండ్రులు పసిగట్టి పట్టుకున్నారు. పోలీసులు బాలికను వైద్య పరీక్షల నిమిత్తం కడప రిమ్స్ కు తరలించారు. యువకుడిని అరెస్ట్ చేసి పోక్సో కేసు నమోదు చేసినట్టుగా పోలీసులు తెలిపారు. తెలంగాణ ఉద్యమకారులను కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందని డాక్టర్ పెరుమాళ్ల రామకృష్ణ అన్నారు. సికింద్రాబాద్ హరిహర కళాభవన్లో రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఉద్యమకారుల సన్మాన కార్యక్రమానికి వరంగల్ ఉమ్మడి జిల్లా ఉద్యమకారుల చైర్మన్ డాక్టర్ పెరుమాళ్ల రామకృష్ణ హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో తాను భాగస్వాముడు అయినందుకు గర్వపడుతున్నట్టుగా రామకృష్ణ తెలిపారు. ఎంతో మంది వారి పిల్లలను, కుటుంబ సభ్యులను కోల్పోయారని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమకారులను తప్పకుండా కాపాడుకుంటారని డాక్టర్ రామకృష్ణ పేర్కొన్నారు. తిరుమల లడ్డు వివాదంపై సిట్ దర్యాప్తు వేగవంతం చేసింది. నెయ్యి సరఫరా చేసిన కంపెనీ చరిత్రపై ఆరా తీస్తోంది. సంస్థ యజమాని నుంచి నెయ్యి ట్యాంకర్ డ్రైవర్ వరకు అందరినీ ప్రశ్నించనుంది. అవసరమైతే టీటీడీ మాజీ పెద్దలకు నోటీసులు ఇస్తామని టెండర్లపై విచారణ చేస్తామని సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తెలిపారు. కల్తీ నెయ్యికి బాధ్యులైన అందరినీ విచారిస్తామన్నారు. ప్రస్తుతానికి కేసు దర్యాప్తు ప్రాథమిక దశలోనే ఉందన్నారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. తిరుమల లడ్డు వివాదం నేపథ్యంలో కొత్తగూడెం గణేష్ టెంపుల్ నుండి భారీ నిరసన ప్రదర్శన. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు కలిసి మంత్రి శ్రీనివాస్ రెడ్డిపై కక్ష సాధిస్తున్నారు. వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటిపై జరిగిన ఈడీ దాడులపై స్పందించిన భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. మునిపల్లి మండల్ బుదేరా చౌరస్తా నేషనల్ ముంబై హైవేపై జరిగిన రోడ్డు యాక్సిడెంట్లో వ్యక్తి దుర్మరణం. సింగూరు ప్రాజెక్టులోకి వరద నీరు. నారింజ వాగులో మృతదేహం లభ్యం. ప్రాయచిత్త పరిహారార్థం మహాశాంతి హోమం మొదలుపెట్టిన ఎంపీ కలిశెట్టి. ఎన్నికల్లో అబద్ధ వాగ్దానాలు చేసి ఏపీ సీఎం చంద్రబాబు ఇచ్చిన మాట తప్పారు. మాజీ ఎమ్మెల్యే వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కైలే అనిల్ కుమార్. చక్రాయపేటలో ఆరేళ్ల బాలికపై అత్యాచార యత్నం. తెలంగాణ ఉద్యమకారులను కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుంది. డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ. తిరుమల లడ్డు వివాదం దూకుడు పెంచిన సిట్. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.